రాకడ ప్రాణం పోకడ అనిశ్చితం. కానీ శాస్త్ర విజ్ఞానం ఈరోజు ఆ నానుడిని ప్రశ్నిస్తుంది. ఒకటి, వర్షం మనిషికి ఉల్లాసాన్ని ఇస్తుంది. ప్రతి విషయానికి మంచి చెడులున్నట్టే అతివృష్టి అనావృష్టి వలన జీవుల ఉనికి అల్లకల్లోలమవుతుంది. కొన్నిసార్లు కుంభవృష్టి, గాలివాన, జడివాన, వడగండ్ల వాన, తుఫాన్లు, టోర్నడోస్ మనకు చేదు అనుభవాలను మిగిలిస్తాయి. ఇంకొక అందమైన విషయం ఏంటంటే, ఎండావాన కలిసి ఉన్న ప్రత్యేక పరిస్థితులలో హరివిల్లు ఏర్పడుతుంది. అత్యంత సుందరమై, మనోహరమై, నేత్రానందమై నా ఇంద్రధనుస్సు సూర్యకిరణాలు వర్షపు బిందువుల గుండా ప్రయాణించినప్పుడు తెలుపు రంగు కాంతి విక్షేపణానికి ఎలా వక్రీభవనం, పరావర్తనం, విక్షేపణం చెంది ఏడు రంగులుగా విడిపోతుంది. అర్ధవృత్తాకారంలో ఉండే ఇంద్రధనుస్సులో పైభాగం ఎరుపు రంగు అయితే కింది భాగం ఊదా రంగులు ఉంటాయి. ఇది విచలనం యొక్క తీవ్రత మీద ఆధారపడి ఉంటుంది. విద్యుదయస్కాంత దృశ్య తరంగాలు అంటే కనులు చూడగలిగేటువంటి వర్ణపటం, అదే ఈ అందమైన హరివిల్లు. దృశ్యకాంతి రంగు యొక్క తరంగ దైర్ఘ్యాన్ని బట్టి దాని విచలనం ఆధారపడి ఉంటుంది. ఇది వర్షాకాలంలో మాత్రమే కనిపిస్తుంది. మీకు తెలుసు, ముఖ్యంగా సముద్రపు నీరు నీటి ఆవిరిగా మారి, అంటే తేమగా మారి, ఉష్ణోగ్రత తేమల వ్యత్యాసాల కారణంగా వర్షపు మేఘాలు, క్యుములో నింబస్ మేఘాలు, వీటిని రెయిన్ బ్యాండ్స్ అంటాం, ఇవి ఏర్పడతాయి. మేఘాలు నీటితో పూర్తిగా నిండినప్పుడు వర్షం కురుస్తుంది, ఇది మనకు తెలుసు. రాత్రి నిద్రించి ఉదయం లేవడం చాలా ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి అంశం సుమా. నిద్రలో పంచేంద్రియాలు పనిచేయవు. అందుకే వేకువజామున లేచిన లేచినప్పుడు శుచిగా శుభ్రంగా స్నానం చేయడం మనిషికి మంచి ఆరోగ్యానికి ఒక మౌలిక సూత్రం. అది దాన్ని పాటించాలి. హిమనగము మన ఆధ్యాత్మిక భావనలకు జన్మస్థానం. ఉత్తరాఖండ్లోని గంగోత్రి, యమునోత్రి మనకు అపురూపం. అక్కడి నుండే గంగా మరియు యమునా నదులు ప్రారంభమవుతాయి. గోదావరి, కృష్ణా నదులు మహారాష్ట్రలోని నాసిక్ హిల్స్ మరియు మహాబలేశ్వరం నుండి పురుడు పోసుకుంటాయి. మధ్యప్రదేశ్లో తపతి, నర్మదా నదులు వాటి యొక్క పుట్టుక ఉంటుంది. నదీ నదాలలో నీరు ఆరోగ్యకరమైంది, స్వచ్ఛమైంది కూడా. కానీ ఒక్కొక్కప్పుడు వర్షపు నీరు ఆమ్ల వర్షంగా కురుస్తుంది. ఇది ఎందుకో తెలుసా? వాతావరణ కాలుష్యం, మనిషి వల్ల జరిగినటువంటి అపరాధం వల్ల ఇది కలుషితమవుతుంది. నదులు, జలాశయాలు ఏర్పడతాయి వర్షపు నీటితో. విచిత్ర కుటుంబం చిత్రంలో డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రాసినటువంటి ఒక గొప్ప పాట మన తెలుగు రాష్ట్రాలలోని నదుల యొక్క విశిష్టత గురించి. దానికి తోడు మన ఘంటసాల గారి గొంతు ఈ నదుల పవిత్రతకు మరియు స్వచ్ఛతకు, ప్రకృతి అందాలకు దర్పణం పడుతుంది. ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమలు భౌగోళికంగా, సాంస్కృతిపరంగా ఎంత గొప్పవో అని పొంగిపోతాం ఈ పాట విన్నప్పుడు. పాట చిత్రీకరణ కూడా చాలా చాలా బాగుంది. ఈ చిత్రంలో సంగీతం మరో లెవెల్. అందుకే భావిస్తాను నేను, ఈ పాట వినడం మన అదృష్టం. రష్యాలో పుట్టి భారతావనిలో మెట్టి తెలుగువారి కోడలువై వలపు లొలుకు జాజి మల్లె, వలపులొలుకు జాజి మల్లె. ఆడవే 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 జలకమ్ములాడవే, ఆడవే జలకమ్ములాడవే. కలహంసలాగా జలకన్యలాగా, కలహంసలాగా జలకన్యలాగా ఆడవే ఆడవే. ఆది కవి నన్నయ్య అవతరించిన నేల, ఆ తెలుగు భారతి అందియలు పలికే ఈ నేల. ఆంధ్ర సంస్కృతికి తీయని క్షీరదారలై జీవకలలొలుకు గోదావరి తరంగాల ఆడవే ఆడవే. నాగార్జునుని బోధనలు ఫలించిన చోట, ఆ బౌద్ధమత వృక్షము పల్లవించిన చోట, బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. కృష్ణవేణి తరంగిణి జాలిగుండెయే సాగరమ్మై రూపు సవరించుకొను నీట ఆడవే ఆడవే. కత్తులును గంటములు కదను దొక్కిన విసట, అంగల్ల రతనాలు అమ్మినారట ఇచట. కత్తులును గంటములు కదను దొక్కిన విచట, అంగల్ల రతనాలు అమ్మినారట ఇచట. నాటి రాయల పేరు నేటికి తలపోయు, తుంగభద్రా నదీ తోయమాలికలందు ఆడవే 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 జలకమ్ములాడవే ఆడవే జలకమ్ములాడవే. పురాణాలు అందించిన జ్ఞానం నుండి నదీ స్నానం, సముద్ర స్నానం వల్ల కలిగే ఫలితాలు, ప్రయోజనాలకు మనకు తెలిసాయి. అఫ్కోర్స్ ఇది ప్రగాఢమైన నమ్మకానికి సంబంధించిన విషయం. ఆరోగ్యపరంగా జలాశయాలలో వర్షపు నీటి వల్ల వచ్చినటువంటి నీరు హాట్ స్ప్రింగ్స్, అంటే కొన్ని జలాలలో సల్ఫర్ ఉండడం వల్ల చర్మ వ్యాధులు మటుమాయం అవుతాయి. కొన్ని జలాశయాలలో నీరు టానిక్ లాగా పనిచేస్తుంది. దీనిలో జీవులకు కావలసిన అత్యావశ్యకమైన ఖనిజ లవణాలు ఉంటాయి. అనాదిగా వస్తున్న నమ్మకాలు ఏంటంటే, గంగలో మునిగితే సమస్త పాపాలు పోతాయని, గోదావరిలో స్నానం చేస్తే వంద సంధ్యావందనాలు చేసిన పుణ్యఫలం దక్కుతుందని, తుంగభద్రలో స్నానిస్తే సత్యలోకం ప్రాప్తిస్తుందని, కృష్ణాజలంలో జలకమాడితే శ్రీ మహావిష్ణువు దగ్గరికి డైరెక్ట్గా మనం వెళ్ళొచ్చని భావిస్తారు. సముద్ర స్నానం ఆధ్యాత్మిక చింతనతో ముడిపడి ఉంది. క్షీరసాగర మదనం, లక్ష్మీదేవి, అమృతం, చందమామ వీరందరి పుట్టిక పుట్టుక మన పురాణాలలో ఒక అద్భుతమైనటువంటి ఘట్టం. సముద్ర స్నానం చేస్తే అందులో ఉన్న అగ్ని, దాంతోపాటు ఉన్నటువంటి ఔషధులు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయని మనం నమ్ముతాం. అందులో ఉండేటువంటి రత్నాలు, ముత్యాలు ఐశ్వర్యాన్ని ఇస్తాయి. అందుకే సముద్రపు నీటి ప్రయోజనాలను, మంచి ఫలితాలను వివరించడానికి బ్రహ్మ కూడా సరిపోడు అని చెప్పుకుంటాం మనం. వర్షించడం ఒక అద్భుతమైన, అత్యంత మనోహరమైనటువంటి దృశ్యం సుమా. వర్షం పడగా వచ్చే మట్టి వాసనలు, పికం పాడే పాటలు, మయూరాల నాట్యాలు, సతత హరితారణ్యాలలో మన మొక్కలు చేసే చూపించే స్పందనలు మన మనసును మనోహరం చేస్తాయి. మానవ స్పందన ప్రేమాన్వితం అవుతుంది, అతి మనోహరంగా మారుతుంది. ప్రేయసి మనోహరి అవుతుంది. హృదయ స్పందనలు ప్రేయసి ప్రియులు పంచుకుంటారు. సుధాకరుడు, కలువభామ, మల్లెతీగ మమతలను ప్రేరేపిస్తాయి. ఫలితంగా మధురమైన మనోహరమైన గీతావిష్కరణ జరుగుతుంది. వారసత్వం చిత్రంలో ఒక అందమైన పాట ఉంది. ఆరుద్ర సాహిత్యం, మన గానం, సంగీత దర్శకత్వం మన ఘంటసాల గారు. ప్రేయసీ మనోహరి వరించి చేరవే ప్రేయసీ మనోహరి, తీయని మనోరథం నా తీయని మనోరథం ఫలింపజేయవే ప్రేయసీ మనోహరి వరించి చేరవే ప్రేయసీ మనోహరి. దరి చేరిపోవనేళ హృదయవాంఛ తీరువేళ, దరి చేరిపోవనేళ హృదయవాంఛ తీరువేళ, తారక సుధాకర తపించసాగెనే హాయిగా మనోహర వరించి చేరుమా హాయిగా మనోహర. మురిసింది కలువకాంత చెలుని చేయి సోకినంత, మురిసింది కలువకాంత చెలుని చేయి సోకినంత, రాగమే సరాగమై ప్రమోదమాయనే హాయిగా మనోహర వరించి చేరుమా హాయిగా మనోహర.
పెనవేసె మల్లె తీగె మనసులోన మమత రేపే, పెనవేసె మల్లె తీగె మనసులోన మమత రేపే, ఊహలో వయారము నా ఊహలో వయారము ఉయ్యాలలుగెనే ప్రేయసి మనోహరి వరించి చేరవే ప్రేయసి మనోహరి. నదీనదాలు, సరస్సులు, తటాకాలు, ఇతర జలాశయాలు వర్షపు నీటి వల్ల ఏర్పడతాయి. ప్రేమ శృంగారమైనప్పుడు ప్రేమికులు మనోహరమైన పాటకు నృత్యం చేస్తారు, శృంగార గీతాలను ఆలాపిస్తారు. పాటల్లో నృత్యపరంగా the best movie అయిన గ్యాంగ్ లీడర్, ఆ చిత్రంలోని పాట చాలా చాలా బాగుంటుంది. దీనికి కొత్త ప్రయోగంగా బప్పీ లహరి మ్యూజిక్ అందించారు. మన యంగ్ రైటర్ భువనచంద్ర ఈ పాటకు సాహిత్యాన్ని అందించారు. వాన వాన వెల్లువాయే కొండ కోన తుల్లిపోయే, చెలియ చూపులే చిలిపి జల్లులై మేను తాకగా ఏదో ఏదో హాయి. వాన వాన వెల్లువాయే కొండ కోన తుల్లిపోయే, ప్రియుడి శ్వాసలే పిల్లగాలులై మోము తాకగా ఏదో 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 హాయి. చక్కని చెక్కిలి చిందే అందపు గంధం, పక్కన చేరిన మగ మహారాజుకు సొంతం. తొలకరి చిటపట చినుకులలో మకరందం, చిత్తడి పుత్తడి నేల కదే ఆనందం.
చివురుటాకుల చలికి వణుకుతూ చెలియ చేరగా ఏదో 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 హాయి. వాన వాన వెల్లువాయే కొండ కోన తుల్లిపోయే. ఒకరికి ఒకరై హత్తుకుపోయిన వేళ ఒడిలో రేగెను ఏదో తీయని జ్వాల. ముసిరిన చీకటిలో చిరుగాలుల గోల బిగిసిన కౌగిట కరిగించెను పరువాల. కలవరింతలే పలకరింపులై పదును మీరగా ఏదో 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 హాయి. వాన వాన వెల్లువాయే కొండ కోన తుళ్ళిపోయి చెలియ చూపులే చిలిపి జల్లులై మేను తాకగా ఏదో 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 హాయి. వాన వాన వెల్లువాయే కొండ కోన తుళ్ళిపోయే ప్రియుని శ్వాసలే పిల్లగాలులై మోము తాకగా ఏదో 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 హాయి. లా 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 ఓ లా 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 లా. ప్రకృతి మనకిచ్చిన వరం వర్షం. నదులు, సముద్రాలు, వీటి నుండి మనం అనుభూతిని పొందుతాం. బాయ్.